Good morning students. డైలీ జీకేలో భాగంగా ఈరోజు మీకు చెప్పబోతున్న బిట్స్ ఏంటంటే, డెబ్బై ఒకటో రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశం ఏంటి అంటే కొంకణి, మణిపూరి, నేపాల్ భాషలకు సంబంధ భాషలను రాజ్యాంగంలో చేర్చడం గురించి. అలాగే భారత రాజ్యాంగం గుర్తించిన భాషల సంఖ్య ఎంత అంటే పద్దెనిమిది. డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు. ఆస్తి హక్కు, భూ సంస్కరణలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ ఎన్నోది అంటే మొదటిది. మరి మొదటి రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు. మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చబడిన షెడ్యూల్ ఏది అంటే తొమ్మిదవ షెడ్యూల్. పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టానికి సంబంధించిన రాజ్యాంగ సవరణ ఎన్నోది అంటే యాభై రెండోది. మరి యాభై రెండవ సవరణ రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణకు సంబంధించిన అంశం ఏంటి అంటే పంచాయతీరాజ్ సంస్థ. తర్వాత డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చేసిన సంవత్సరం ఏది అంటే పంతొమ్మిది వందల తొంభై మూడు.